Welcome to Neti Charitra News channel.
ఆయన సెట్ చేయను అన్న, సెట్ చేసిన
అడిగి అట్లనే ఒకసేపు నాన్ స్టాప్, ఒక రెండు మూడు నిమిషాలు నాన్ స్టాప్.
क्या हुआ?
ఈ ఇరిగిపోయినాయి కొట్టు.
కోసా ఆగిగా ఏమైంది?
ఈ సన్నది ఇది.
లేదు ఇలా సండే హాలిడేస్ కదా, హాలిడేస్ కదా,
ఇది ఇది తోవాలకు వచ్చేది. బాబు బాబు లెక్క వచ్చేది.
హాలిడేస్.
హాలిడేస్.
ఓ बोले तो नहीं सुन रहा हूँ, शुगर बढ़िया रहा पेगा मार रहा।
अब कहाँ से मर जाए, इलेक्शन हो गई ना,
साईबाबा गौड़
काउंटिंग है अभी।
बात काउंटिंग ही नहीं है वहाँ।
काउंटिंग तो वो
సరిపోతా
ఇలా మనం బాగానే బాగా ఇంకోటి ఏమింది ఎట్లా
పోయి ముంగట ఒక ఎండిపోయింది కడిగేసి.
రాజన్న మంచి ఇది బాగుంది, అది బాగుంది.
బాగున్నాయి. ఏ మంచి అరే మంచిగా కనీసం
ఏయ్, ఎండిపోయినా ఎండిపోయినా కొట్టు బబ్బులు.
ఇగో ఎండిపోయినాయి మొత్తం.
మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తానా?
ఇగో
और एक निकाल दे.
ఇగో అశోక్ జీ, రేపు పొద్దున వాళ్ళు వస్తారు లేబరు, అది తీసి పొద్దున్న ఆ కుప్ప ఆ కుప్ప బాగా కష్టం ఉంది. కింద పాములు ఉన్నాయి, ఈ అవి ఉన్నాయి, మనకేం తెలుస్తుంది.
స్వచ్ఛ కాలనీ, స్వచ్ఛ కాలనీ.
కాలనీ కాలనీ.
armoor జర్నలిస్ట్ కాలనీలో ప్రతి ఆదివారం రెండు గంటలు అనే నినాదం నినాదంతో మేము ఈ స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమాన్ని గత నలభై ఆరు వారాలుగా నిర్వహిస్తున్నాము. ఈరోజు నలభై ఆరో వారం ఇక్కడ జర్నలిస్ట్ కాలనీలోని రోడ్ నెంబర్ ఫోర్లో ఉన్న మన గార్డెన్లో మేము నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ గార్డెన్లో పరిసరాలన్నీ కొద్దిగా అపరిశుభ్రంగా ఉన్నాయి. తర్ తర్వాత కొంతమంది అక్కడ మిల్లర్లు పెట్టి, తర్వాత బైకులు పెట్టి, ఇంకా కొంత సామాన్లు పెట్టి అంతా కొంచెం దాన్ని స్వాధీనం చేసుకున్నట్టు అనిపించింది. అయితే మేము వెంటనే అభివృద్ధి కమిటీ వాళ్ళం వెంటనే ఈ విషయాన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
కోడి పుంజు కోడి పుంజు
ఆయన వచ్చి వెంటనే వాటిని తొలగిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది.
యూనియన్ కాలనీ.
అదేవిధంగా గార్డెన్ను ఇక ముందు శుభ్రంగా ఉంచేలా, నీట్గా మెయింటైన్ చేయేలా ఉంచాలని చెప్పి మేము కమిషనర్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి గార్డెన్ వల్ల మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలా, గార్డెన్ను చక్కగా నిర్వహించుకోవాలని చెప్పి స్థానికులకు కూడా సూచించడం జరిగింది.
స్వచ్ఛ కాలనీ సమైఖ్య కాలనీ కార్యక్రమం నలభై ఆరో వారం. ఈ వారం మేము కాలనీ అంతా, గార్డెన్ అంతా శుభ్రం చేయడం జరిగింది. రేపు మున్సిపల్ సిబ్బంది వచ్చి ఇంకా ఇంకా పూర్తి స్థాయిలో దాన్ని క్లీన్ చేసి మరియు ఆ, చక్కగా నీళ్ళు పోసి చెట్లు పెరిగేటట్టు చేయాలని చెప్పి మేము కోరడం జరిగింది. ఈ కార్యక్రమ నిర్వహణకు సహకరిస్తున్న మా కాలనీవాసులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీ ప్రకృతి వనాల చుట్టుపక్కల ఉన్న ఇండ్లు యజమానులు, యూత్ సభ్యులు ఈ ప్రకృతి వనాలను కాపాడుకోవాలని చెప్పేసి మేము కోరుచున్నాము. మీకు మేము అండగా ఉంటాము. ఈ యొక్క ప్రకృతి వనాల్లో ఒక వనంలో జిమ్ ఏర్పాటు కూడా ఎమ్మెల్యేకు మేము చెప్పడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఎమ్మెల్యే వాళ్ళ నిధుల నుంచి ఒక కొద్ది డబ్బులు ఇస్తామన్నారు. కొన్ని డబ్బులు మనమే చేసుకొని ఈ యొక్క జిమ్ను ఏర్పాటు చేసుకుందాం. దీని
Thanks for watching. Like, share and subscribe.